Panel discussion, truth with youth. So ఒకసారి ఈ సెషన్కి వెళ్ళే ముందు నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను. ఒకసారి పత్రి గారి దగ్గరికి ఒక యూత్ పిల్లవాడు వచ్చి, ఇంటర్మీడియట్ చదివిన పిల్లవాడు వచ్చి, సార్ నాకు నెక్స్ట్ ఇంజనీరింగ్ చదవాలా, డాక్టర్ చదవాలా, ఏం చదవాలో అర్థం కావట్లేదు, ఏదో కన్ఫ్యూజన్గా ఉంది, కానీ నేను కష్టపడి చదువుతాను, నాకు తెలుసు నేను మంచి గ్రేడ్ తీసుకురాగలను చదివితే మాత్రం, కానీ నాకు ఏం చదవాలో చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఏం చేయాలి సార్ అంటే, సార్ ఒక్క 2 నిమిషాలు కామ్గా ఉండి, ఈ ఇంజనీరింగ్ డాక్టర్లు అందరు చేస్తున్నారు, మహాత్మా గాంధీ పోస్ట్ ఖాళీగా ఉంది, అది నువ్వు చేయొచ్చు కదా, వివేకానందుడి పోస్ట్ ఖాళీగా ఉంది, అది నువ్వు చేయొచ్చు కదా, అలా మారచ్చు కదా, రమణ మహర్షి పోస్ట్ ఖాళీగా ఉంది, అలా నువ్వు మారచ్చు కదా అని అన్నారండి. అంటే ప్రతి యువత కూడా ఆయన ఎలా చూస్తున్నారంటే ఒక మహాత్మా గాంధీలాగా, ఒక వివేకానందుడిలాగా చూస్తున్నారు. సో ఈ ధ్యానం చిన్నప్పటి నుంచి చేస్తే ఎలా ఉంటుంది, చిన్నప్పటి నుంచి గురు సాంగత్యంలో ఉంటే ఎలా ఉంటుంది, మన పిఎస్ఎస్ఎం సొసైటీలో చాలామంది యువత స్ఫూర్తినిస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగా మన పిఎస్ఎస్ఎంలో ఈరోజు ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఇచ్చిన యువత, యూత్ విత్ ట్రూత్ మనతో పాటు ఉన్నారు. సో మొట్టమొదటిగా I like to invite PMC director అయిన ఆనంద్ గారు on to the dais, Osmania university Ramu గారు, క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ పవన్ గారు, గురుస్థాన్ వ్యవస్థాపకులు పి నాగేంద్ర గారు. Please welcome. And I'm also the part of this panel discussion. Thank you.
ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు ట్రూత్ విత్ యూత్, సత్యం కోసం 30 సంవత్సరాల క్రితం పత్రీజీ